హాయ్ అండి, ఈరోజు దొండకాయ ఎగ్ ఎలా చేసుకోవాలో చూద్దాము. దొండకాయని మామూలుగా వండితే ఎవరు తినరు, కానీ ఇలా ఎగ్ వేస్తే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక కడాయి పెట్టుకొని గ్యాస్ ఆన్ చేసుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకుందాం. ఇలా ఆయిల్ బాగా వేడెక్కాక పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర, కాస్త karivepaku, తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుందాం. ఇలా ఆనియన్స్ వేసిన తర్వాత కొంచెం salt వేసుకున్నాము, ఎందుకంటే ఆనియన్స్ తొందరగా ఉడుకుతాయి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయ్యే టైంలో కొంచెం అల్లం పేస్ట్, ఇలా ఆనియన్స్ ఫ్రై అయ్యాక ఇలా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ ముద్దనైతే వేసేయండి. ఇలా ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న దొండకాయలని వేసేద్దాం. ఇలా దొండకాయలు వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుందాం అన్నీ. దొండకాయలు ఉడికే వరకు 5 మినిట్స్ మూత అయితే పెట్టేసుకుందాం. ఒకసారి అయితే కలుపుకుందాం. ఇలా దొండకాయలు కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసి ఇలా దొండకాయలు, టమాటాలు, ఆనియన్స్ అన్నీ ఫ్రై అయ్యాక ఇందులోకి అయితే ఉప్పు, పసుపు వేసుకున్నాము.
ఇలా అన్నీ ఫ్రై అయ్యాక ఈ దొండకాయలను అయితే అన్నీ పక్కకి ఇలా అనేసుకొని ఇక్కడ ఆయిల్ ఉంది కదా, ఇందులోకి అయితే ఎగ్స్ కొట్టేసుకుందాము. ఈ ఎగ్స్ ఉడికే వరకు కొద్దిసేపు అయితే క్యాప్ పెట్టుకుందాము. ఎగ్స్ అయితే ఉడికిపోయాయి. దీన్ని అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా దొండకాయలలో అన్నిట్లో కలిపేసుకోవాలి. ఇలా ఎగ్ దొండకాయలు అన్నీ ఫ్రై అయ్యాక ఇందులోకి అయితే కారం వేసేసుకుందాం. ఇలా కారం వేసుకున్న తర్వాత అన్నీ ఒకసారి అయితే కలిపేసుకుందాం. చివర్లో కాస్త ధనియాల పొడి వేసేసుకుందాం. అలాగే కొంచెం గరం మసాలా. ఇలా అన్నీ వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోండి. చివరగా ఇలా కొత్తిమీర పుదీనా వేసుకోండి. ఫస్ట్లో ఆనియన్స్లో కొంచెమే salt వేసాము. salt సరిపోదు అనుకుంటే మళ్ళీ కొంచెం salt వేసేసుకోండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఉత్తి దొండకాయ అయితే తినలేము. ఇలా ఎగ్ వేసి దొండకాయ ఫ్రై చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.